ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనము. నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ఉదయకాల సమయంలోనే యేసుక్రీస్తు ప్రభువారు మనతో చెప్తున్నారండి. ఏమని చెప్తున్నారంటే, దేవుని యందు మన మనకి సమాధానము కలుగుతుంది. ఆయన మనతోని మాట్లాడుతున్నారు. ఏమనంటే, ఈ లోకంలోని మనకి శ్రమలు, కష్టాలు, బాధలు, ఏ మనిషి కూడా శ్రమలేని వారు ఎవరు కూడా లేరండి. ఈ లోకంలో మనకు శ్రమ కలుగుతుంది, కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే ధైర్యం తెచ్చుకో. ఎందుకు తెచ్చుకోమంటున్నారంటే, దేవాది దేవుడు లోకమును జయించి ఉన్నారు కనుక. కాబట్టి లోకంలో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. లోకాన్ని జయించిన దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి ఆ శ్రమలన్నీ జయించే భాగ్యము, గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవంగల దేవుడా, సజీవంగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. కనికరించండి తండ్రి, నీ కృప చూపించండి. మీరు లోకంలో జయించి ఉన్నారు కనుక తండ్రి, మీ జయోత్సాహంతో మేము బ్రతికే భాగ్యం మాకు దయచేయండి. శ్రమలన్నీ తట్టుకొని ధైర్యం తెచ్చుకొని మీ కొరకు బ్రతికే భాగ్యం ఇచ్చి మీ నామమును ఘనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ, శ్రమల వైపు కాక మీ వైపు చూసే భాగ్యం వలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.